సో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఉద్యోగుల బదిలీల ప్రక్రియ మళ్ళీ పొడిగింపు. అవును, ఉద్యోగుల బదిలీల ప్రక్రియ మళ్ళీ పొడిగించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సాధారణ బదిలీల షెడ్యూల్ను మరో పదకొండు రోజుల పాటు పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. సో ఈ నేపథ్యంలో వాస్తవానికి నెల పదమూడున జారీ చేసిన షెడ్యూల్ ప్రకారం బదిలీలు శనివారంతో గడువు ముగిసింది. కాగా అనేక శాఖల్లో నెలకొన్న సందిగ్ధతలు, పెండింగ్ల నేపథ్యంలో ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా బదిలీల షెడ్యూల్ను ప్రభుత్వం పొడిగించింది. ప్రభుత్వ ఆదేశాల నేపథ్యంలో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణ శనివారం అయితే మనకి ఉత్తర్వులు జారీ చేశారు. పరిపాలనాపరమైన సౌలభ్యం, ఇతర కారణాల నేపథ్యంలో బదిలీల ప్రక్రియ ఈ నెల ముప్పై ఒకటిన ముప్పై ఒకటి వరకు కూడా పొడిగించినట్లయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో సాధారణ బదిలీల ప్రక్రియ సంబంధించి మరొకసారి అయితే పదకొండు రోజుల పాటు అయితే పొడిగించడం అయితే జరిగింది. సో ఇది మనకి మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట ఉద్యోగులకు సంబంధించి అందరికీ కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అన్నీ కూడా.